మానుకొండ రాధాకిషోర్ గారు, జ్యోతి గారి ఇంటికి వచ్చామండి. ఈరోజైతే ఇక్కడ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. అందరూ కూడా వాళ్ళు బుక్ చేసుకున్నటువంటి ఫెర్టిలైజర్స్ అయితే తీసుకెళ్తున్నారు. దగ్గర దగ్గర 2 lakhs ఖరీదు కల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అయితే తెప్పించారు. మనం ఏమేమి తెప్పించారు ఏంటి వాటి గురించి వివరంగా జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. ఖమ్మం సిటీజీ అడ్మిన్లో ఒకరైనటువంటి జ్యోతి గారండి. జ్యోతి గారిని మీకు పరిచయం చేస్తాను, వచ్చేయండి మరి.
హాయ్.
నమస్తే.
నమస్తే.
ఈరోజు జ్యోతి గారి ఇంటి దగ్గర ఈ ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందండి. ఇవన్నీ ఏమేమి తెప్పించారు ఏంటి వీటి గురించి వివరంగా జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise.
Okay, నా పేరు మానుకొండ జ్యోతి అండి.
చెప్పండి.
నేను సిటీజీ ఖమ్మం గ్రూప్కి admin. Fertilizers main CTG founders Harkar గారికి, సరోజ గారికి thanks చెప్పాలి. వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు. ఇక అది మనం అందుకొని మొత్తం మేము యూటిలైజ్ చేసుకుంటున్నాం. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి thanks చెప్పాలండి. ఇక ఫర్టిలైజర్స్ వస్తే ఈ డిస్ట్రిబ్యూషన్ ఈరోజు పెట్టుకున్నామండి. ప్యాకింగ్ ఆల్రెడీ నిన్న చేసాము. ఇవి కూడా మాకు సిటీజీ ద్వారా చాలా తక్కువ రేట్లకు వస్తున్నాయి. ఇక ఈ ఆర్డర్ కూడా బాగా వస్తుందండి. 2 lakhs దాకా వస్తుంది అమౌంట్ కూడా. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది పెట్టుకుంటున్నారు, అవి వాడుతున్నారు. వాటి ఉపయోగాలు కూడా మేము పాంప్లెట్స్ లాగా కొట్టించి ఇస్తున్నామండి, తెలవని వాళ్ళకి కూడా, కొత్త గార్డెనర్స్ కూడా తెలిసేటట్టుగా. ఇవాళ డిస్ట్రిబ్యూషన్ అండి, వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. ఈవినింగ్ వరకు టైం పెట్టాము. అయితే ఇందులో 14 రకాలు ఉన్నాయండి. అన్నీ ప్రతిదీ చాలా ఉపయోగం. ఆ ఉపయోగాలు కొంతమందికి తెలవేమో అనుకొని కూడా ఈ పాంప్లెట్స్ ఇస్తున్నాం. అంతే. ఈ సిటీ ద్వారా కూడా మేము gardening కూడా చాలామంది మంచి నేర్చుకుంటున్నారు. అసలు మేము ఆల్రెడీ స్టూడెంట్స్ దీంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతకుముందు చేసాము, కానీ ఏదో చేసేవాళ్ళము. ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా అలవాటు అయిపోయింది gardening చేయడం. మేము ఇప్పుడు ఈ ఫామ్ హౌస్లో కూడా పెట్టామండి కొత్తగా gardening. ఇది చూసే సిటీ చూసే ఇంప్రెస్ అయ్యి అది కట్టించుకోవాలనే కోరికతో కట్టించుకొని దాంట్లో gardening చేయాలని కోరిక నిన్నటి నుంచే స్టార్ట్ చేసాము అది.
మీ మడులు అయితే చాలా బాగున్నాయి మేడం. అది కొత్త వారికి చాలా ఇన్స్పిరేషన్ గా ఉన్నాయి.
ఒకసారి అందరు వద్దురు కానీ
అందరూ గార్డెనర్స్ అందరూ కూడా కలలు కనేటువంటి ఈ మంచి మడులు అందరూ కూడా అలా పెంచుకోవాలనుకుంటారు.
అదే అది నా డ్రీమ్ నేను సక్సెస్ చేసుకున్నాను ఇప్పటికి.
మీ ఫామ్ కూడా ఒకసారి విజిట్ చేద్దాము.
చేద్దాం చేద్దాం, రండి తప్పకుండా అందరు.
ఓకే మేడం. అట్లాగే మీరు లాస్ట్ ఇయర్ ఈ ఫర్టిలైజర్స్ ద్వారా నాకు చామంతులు కానీ ఈ అట్లాగే స్ట్రాబెర్రీస్ కానీ చాలా బాగా వచ్చాయి madam.
Okay okay, మనకి ఇది చాలా బాగా వచ్చినాయి అంటే మీరు పెంచుకోవడం ఒక ఎత్తు, సరోజ గారు అక్కడ క్వాలిటీ చూసి పంపిస్తున్నారు, అదొక రేట్ తక్కువ.
Thank you very much. మీ మంచి క్వాలిటీ వస్తున్నాయి చామంతులు, స్ట్రాబెర్రీస్ కూడా బాగున్నాయి.
రేట్ తక్కువ.
అసలు ఈ ఫర్టిలైజర్స్ వాడి పెంచడం వల్ల ఈ మంచి ఎక్స్పీరియన్స్, మంచి పండు సైజు కూడా బాగా వచ్చింది.
అవును. అంటే ఇది only organic method, organic manures, ఈ కాక జీవామృతం అవి కూడా సప్లై చేస్తున్నారు డైరెక్ట్గా.
వాటి వల్ల అసలు చాలా happy madam, చాలా బాగా వచ్చాయి.
okay, thank you అండి. మేము ఓన్లీ సర్వీస్ అండి, అంతే. సిటీజీ తరపున సర్వీస్.
మీరు చేస్తున్న సర్వీస్ కి వందనాలు మేడం.
అట్లా అనొద్దు. మేము సిటీజీలో జాయిన్ అయిందే మేము ఇది చాలా నేర్చుకున్నాము.
లేదు, కంపల్సరీ అసలుకి అందరి ఎంత చక్కటి సర్వీస్, అవునండి, చక్కటి సర్వీస్ ఇస్తున్నారు, చాలా సంతోషం.
సర్వీస్ సర్వీస్ అని. ఓకే.
ఈ ఫర్టిలైజర్స్ అన్నీ ఖమ్మం పట్టణానికి సకాలంలో చేరడానికి కారణమైన శ్రీ హర్కారా గారికి, అలాగే శ్రీమతి సరోజ గారికి ధన్యవాదాలండి. అలాగే ఖమ్మం అడ్మిన్స్ శ్రీమతి సరోజిని గారు, అలాగే మానుకొండ జ్యోతి గారు, వీళ్ళిద్దరు కూడా ఖమ్మం సిటీజీకి మెయిన్ పిల్లర్స్ అనే చెప్పుకోవచ్చండి. ఇద్దరు అడ్మిన్స్ కూడా ఏదైనా చాలా ముందే ఉండి అన్నీ కూడా చక్కగా సకాలంలో తెప్పిస్తున్నారు. Thank you very much madam ఇద్దరికి కూడా. అలాగే మిగతా అడ్మిన్స్ అయిన నిర్మలమ్మ గారు, కైసర్ గారు, శ్రీనివాస్ గారు అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇక్కడ డాక్టర్ సరోజిని గారు ఉన్నారు, వారిని కలిసి వారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం.
సరోజిని మేడం గారికి జ్యోతి గారు ఫర్టిలైజర్స్ అందజేస్తున్నారు.
తన వంతు బాధ్యత అది. Thank you Jyothi. Hi అండి.
ఫర్టిలైజర్స్ గురించి మా వ్యూవర్స్ కి మీరు తెలియజేయాలి ఈరోజు విశిష్టత.
ఫెర్టిలైజర్స్ గురించి చెప్పాలంటే అంత చెప్పడానికి ఇది పెద్ద వేస్ట్ సబ్జెక్టు వచ్చింది. గోరంత, ఆ గోరంత కూడా సిటీజీలో జాయిన్ అయిన తర్వాత నేర్చుకున్నాం.
లైట్గా
ఫెర్టిలైజర్స్ అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్ అండి ఈరోజు ఇచ్చేది. మా మిగతా ఫెర్టిలైజర్స్ మళ్ళీ ఒకరోజు డిస్ట్రిబ్యూషన్కి పంపిస్తారు. మన తోటకు కావాల్సిన అది పెస్టిసైడ్ అనండి, గ్రోత్కే అనండి, ఏ రకమైనది అవసరమైనా అన్ని రకాలు. ఇప్పుడు ఇందులో జ్యోతి ఎన్ని రకాలు ఉన్నాయమ్మా? 14 రకాలు సప్లై చేశారు. అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తోటకి ఏం కావాలి అనే దాంట్లో ఇక వెతుక్కునే పని లేదు, మీరు ఒక పక్కకు చూడాల్సిన పని లేదు, అన్నీ స్ట్రైట్ అవే సిటీజీ నుంచి వస్తాయి. ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఫౌండర్ హర్కార్ గారు, కో ఫౌండర్ సరోజ గారు. హర్కార్ గారు గైడెన్స్, సరోజ గారు ఆవిడ పడే రిస్కులు అంతా ఇంత కాదు. డే అండ్ నైట్. ఇప్పుడు ఒక్కళ్ళ కాదు కదండి, these a 50,000 members family ఇది. ఇంత ఫ్యామిలీకి ఇన్ని డిస్ట్రిక్ట్స్కి కోఆర్డినేట్ చేసుకుంటా అసలు సీజన్ చూసుకుంటూ, చామంతులు ఎప్పుడో జూన్ 20th వాడు తీసుకెళ్ళమని చేశారండి ఆర్డర్. అయితే జూన్ 20th మనకు చాలా ఎండలు ఉన్నాయి, అందుకనే అట్లా సీజన్ చూసుకుని ఇప్పుడు కరెక్ట్గా అందరూ పెట్టుకునే టైం ముందే తెచ్చి అక్కడ పెడితే అవి ఏం వేసుకోవాలో కూడా అర్థం కాదని ఏ టైంలో ఏది అవసరమో పంపిస్తారు. ఇప్పుడు మనకి అంత ప్లాంటింగ్ చేసుకునే టైంకి కావాల్సినవన్నీ భూమిలో కానీ, స్ప్రే కానీ, వేళ్ళు ఉత్పత్తి కావడానికి కానీ అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్ పంపించారండి. ఇది వచ్చిన తర్వాత తోట పెంచుకోవడం చాలా తేలికైంది. కాస్ట్ పరంగా ఒక్కటే కాకుండా అన్నీ ఒక్క తోటకు వచ్చి తీసుకుంటున్నారు.
దొరుకుతున్నాయి.
ప్రతిదీ వెతుక్కోవాల్సి వచ్చేది, తక్కువ కాస్ట్, ప్రతిదీ ఆన్లైన్లో చూసి, లేకపోతే ఆ షాప్లో దొరుకుతుందా, గాంధీ చౌక్ వెళ్ళామా, లేకపోతే ఇంకెవరన్నా దొరుకుతుందా, ఇట్లా అడుక్కోవాల్సి వచ్చేది.
తక్కువ కాస్ట్లో దొరకడం ఇంకా చాలా సంతోషం.
ఇప్పుడు ఏది లేదండి. పెంచటం, మొక్కలు పెంచటం ఒక్కటే మీ బాధ్యత అన్నట్టు సరోజ గారు, హర్కర్ గారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గుమ్మంలోకి తెచ్చిస్తున్నారు, అంత చేస్తున్నారు. ఈ 1 ఇయర్లోనే అసలు నంబర్స్ కూడా పెరుగుతున్నారు, ఒక్కొక్కళ్ళు ఆసక్తిగా పెంచుతున్నారు, అన్నీ చాలా హ్యాపీగా ఉంటున్నారండి. అంత హ్యాపీగా ఉండబట్టే వాళ్ళు చేయగలుగుతున్నారు. దాన్ని మేము కూడా మా వంతుగా మేము కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, అన్నీ సర్వీస్ చేస్తున్నాము. దాంతోపాటు సభ్యులు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారండి. మా ఖమ్మంలో మాత్రం సభ్యులు కోఆపరేటివ్ కాదు, తీసుకెళ్ళి వేస్ట్ చేసినట్టు నాకు తెలియదు. ప్రతి వాళ్ళ గార్డెన్ చూస్తే అమ్మో ఇంకెంత చేయొచ్చు, ఇంకెంత చేయాలి, ఇంకెంత చేయొచ్చు అనిపించేటట్టు చేస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంది. Thanks to హర్కార్ గారు అండ్ సరోజ గారు అండ్ సిటీజీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా thanks అండి.
మీరు ఇంత గొప్పగా సర్వీస్ చేస్తున్నందుకు మా ఖమ్మం సభ్యులందరి కూడా మా అదృష్టం మేడం.
ఓకే అండి, అదే అదృష్టం, అసలు వాళ్ళు దొరకటం మన అదృష్టం.
అంత మీరు ఎంత వాళ్ళు దొరకడం అందరి అదృష్టం అయితే ఇక్కడ మీకు ఈ ఖమ్మం సిటీలో మాకు అందరి గార్డెనర్స్ అందరికీ కూడా మీలాంటి అడ్మిన్స్ దొరకడం ఇంకా గొప్ప విషయం.
మీ అందరి కోఆపరేషన్తోనే మేము చేస్తున్నామండి.
మేము మీ అందరి ప్రోత్సాహంతో మేము కూడా చేసుకోగలుగుతాం.
మీ అందరు హ్యాపీగా ఫీల్ అవటం, మీరు వయసు వరుస వెంటనే ఆ హ్యాపీనెస్ని చూపిస్తుంటే మాకు ఇంకా చేయాలని అనిపిస్తుందండి. కామెంట్స్ లేవు, హ్యాపీనెస్సే. ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు చిన్న ఫ్యామిలీలో ఉంటాయి, మాకైతే అసలు ఇవన్నీ కౌంట్ కాదు. హ్యాపీగా చేద్దాం, మనందరం చేసుకుందాం.
Thank you very much madam.
Fertilizers కానీ లేకపోతే సిటీ టెర్రస్ గార్డెన్ కానీ మెయింటైన్ చేసేందుకు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది హర్కార్ గారి గురించి, సరోజిని మేడం గారి గురించి చెప్పుకోవాలండి. వాళ్ళు కనుక మన వెనకాల అండదండలు లేకపోతే మనం ఈ అంటే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయగలుగుతాం, కానీ ఒక సిస్టమేటిక్ పద్ధతిలో చేయటం అనేది మనకి జరగని విషయం. కాబట్టి వాళ్ళు సిస్టమేటిక్ ఎట్లా నేర్పుతారనమాట. They are teaching something to our అదండి. ఇంకా నేను ఫర్టిలైజర్స్ మూలంగా అన్నీ ఒక చోటే దొరుకుతాయి. ప్లస్ మనకు కావాలనుకున్నప్పుడు కొన్ని మొక్కలు అవి కూడా మనం కలెక్ట్ చేసుకుంటున్నాము. ఈ గ్రూప్లో నేను చేరటం అనేది ఒక వ్యక్తి ద్వారా జరిగింది. కానీ చేరిన తర్వాత నేను ఇంప్రూవ్ అయ్యాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫర్టిలైజర్స్ వాడుతున్నారు?
Only 1 year,
1 year నుంచి వాడుతున్నారు.
1 year నుంచి వాడుతున్నాను. కరెక్ట్గా కూడా వాడలేదు.
అంతకు ముందు కానీ ఇప్పుడు మీరు తేడా గమనించారా? ఏం తేడా గమనించారు?
అంటే ఇంతకు ముందర మనం ఆర్డర్ పెట్టుకోవాలి, ఆన్లైన్లో చూసుకోవాలి, మళ్ళీ అవి వస్తాయో లేదో తెలవదు, వాటి కోసం వెయిట్ చేయాలి, అంటే ఆ స్టోర్స్ ఎక్కడుందో వెతుక్కోవాలి, ఇవన్నీ కూడా మనకి కష్టతరమైన పనులు. కానీ ఇప్పుడు మనకి తేలికపాటు అయిపోయింది. ఫలానా ఫర్టిలైజర్స్ వస్తున్నాయి, ఆర్డర్ పెట్టుకోండి అంటే వెంటనే పెట్టేసుకుంటాము. అమౌంట్ పే చేసేస్తే వాళ్ళ సర్వీసులు మనకి అంటే అవైలబుల్ చేస్తున్నారు అన్నమాట. దాని మూలంగా మన పని చాలా సులువైపోయిందండి. Thank you, thank you madam.
Thank you very much.
నా పేరు శివాజీ అండి. నేను ఖమ్మం నివాసిని. నేను సిటీజీలో చేరి 1.5 ఇయర్ దాటింది. మాకు సిటీజీ ద్వారా ఫెర్టిలైజర్స్, మాకు కావాల్సిన ఫెర్టిలైజర్స్ అంటే జనరల్గా మామూలుగా ఉన్నప్పుడు అయితే మనకు ఏ ఫెర్టిలైజర్ ఎక్కడ దొరుకుద్దో తెలియదు, ఏవి ఎక్కడ ఉంటాయో తెలియవు, అవన్నీ చాలా రిస్కీగా ఉండేది. అట్లాంటిది సిటీజీ నుంచి ఎరువులు కానీ లేకపోతే ఇట్లాంటివన్నీ సరఫరా చేయటం వల్ల మాకు చాలా ఈజీ అయిపోయింది. దట్టు ఇది ఇట్లా సిటీజీలో చేరి మాకు ఇంత ముందు ఏదో మామూలుగా వేసుకునే వాళ్ళం కానీ వాటికి మాన్యూల్స్ ఏమి వేయాలో లేకపోతే పంట దిగుబడి ఎలా పెంచుకోవాలో లేకపోతే అన్ని రకాలు ఎలా వేసుకోవాలో తెలియదు. సిటీజీలో జాయిన్ అయిన తర్వాత అన్నీ మ్యాక్సిమం మేము అన్నీ చేసుకోగలుగుతున్నాము. మా హెల్త్కి మంచిగా ఆర్గానిక్ కూరగాయలు పండించుకోగలుగుతున్నాము. ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి ఇక్కడ అడ్మిన్స్ కూడా మంచి సర్వీస్ చేస్తున్నారు. దానికి we are so much happy with them. అదండి. Thank you, thank you అండి.
నమస్తే అండి, నా పేరు శైలజ. నేను గవర్నమెంట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను. కోవిడ్ టైంలో నేను టెర్రస్ గార్డెన్ని స్టార్ట్ చేయటం అనేది జరిగింది. మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకుంటూ ఈ మధ్యనే సిటీజీలో ఎలక్షన్ ట్రైనింగ్ క్లాస్లో ఒక మేడంకి ఏదో క్యాజువల్గా ఫొటోస్ చూపిస్తుంటే, అయ్యో మీ గార్డెన్ ఎంత బాగుంది కదా, మీరు సిటీజీలో లేకపోవడం ఏంటి అని నన్ను కూడా అందులో జాయిన్ చేశారు. మార్నింగ్ లేవగానే ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉన్న వాళ్ళకి ఎలా అయితే విష్ చేస్తామో, ఈ సిటీజీ కూడా ఒక ఫ్యామిలీ అయిపోయింది. లేవగానే ఆ సిటీజీలో ఒక మార్నింగ్ విష్ పెట్టడం, అందులో ఉన్నాయన్నీ చూడడం, ఇదంతా కూడా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇంకా ఇదే ఫస్ట్ టైం నేను ఈ సిటీజీ ద్వారా ఈ ఫెర్టిలైజర్స్ అనేవి తీసుకోవడం. ఇక్కడ ఈ ఖమ్మంలో ఏ షాప్లో ఏముంటాయో కూడా తెలియదు. అలాంటిది నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు, విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ సౌలభ్యాన్ని కలుగజేసిన సిటీజీ అడ్మిన్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి సేవల్ని నిజంగా ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాదు.
మనస్ఫూర్తిగా అభినందించగలము. ఇంకా ఎక్కువ మొక్కలు పెంచి వాళ్ళు చేస్తున్న కృషికి మేము కూడా మా వంతు పర్యావరణాన్ని రక్షించే బాధ్యతగా చేస్తామని మాత్రం చెప్పగలను. Once again thank you CTG.
Thank you very much madam.
నమస్తే అండి, నా పేరు ఝాన్సీ. నేను ఈ సిటీజీ మెంబర్గా జాయిన్ అయ్యి 1.5 ఇయర్ అయిందండి. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నేను ఫెర్టిలైజర్స్ కానీ, చామంతి మొక్కలు కానీ, గ్రాఫ్టెడ్ మొక్కలు కానీ చాలా తీసుకున్నాను. ఈ ఫెర్టిలైజర్స్ వలన నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే నేను ఆన్లైన్లో అంతకుముందు తెప్పించుకునేదాన్ని, చాలా రేట్లు ఉండేవి. రేట్లు ఉండడమే కాకుండా మనకి రావడం కూడా చాలా కష్టమయ్యేది. ఒకటి బదులు ఇంకొకటి వచ్చేది ప్యాకింగ్లు. ఈ విధంగా చాలా ట్రబుల్స్ ఎదుర్కొన్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన సిటీజీ మెంబర్గా జాయిన్ అయిన తర్వాత నాకు ఈ రిస్క్ నాకు తీరినట్టేనండి. ఫెర్టిలైజర్స్ చాలా బాగా నేను ఉపయోగించుకుంటున్నాను మొక్కలకి. అంతేగాక ఈ ఏ విధంగా ఉపయోగించుకోవాలో నాకు సిటీజీ సభ్యులు, మన అడ్మిన్స్ నాకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. వాళ్ళ సూచనల ప్రకారం నేను ఆ విధంగా ఫాలో అవుతూ ఉంటాను. నేను ఈ ఫెర్టిలైజర్ వలన నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరూ సిటీజీలో జాయిన్ అయ్యి ఈ ఫెర్టిలైజర్స్ తీసుకొని వాళ్ళ మొక్కలు మంచిగా పెంచుకోవాలని మా కోరిక. Okay madam, thank you.
Fertilizers distribution లో అందరూ బిజీ బిజీగా ఉన్నారండి. ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారితో మాట్లాడిద్దాం.
ఓకే హలో అండి, నేను శ్రీనివాస్. మనది ఇంటింటా మిద్దె తోటలు, ప్రతి పెరటి తోట మీలోనూ మిద్దె మీద సేంద్రియంగా మన పంట మనమే పండించుకుందాం అనే కాన్సెప్ట్ తోటి 2019లో మన సుప్రీంకోర్టు లాయర్ శ్రీనివాస్ హర్కరా గారు ఒక స్ట్రాబెరీ మొక్క డిస్ట్రిబ్యూషన్ కోసం హైదరాబాద్లో ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. దాని కాన్సెప్ట్ ఏంటంటే ఇదే, సేంద్రియంగా మనం ఏం తింటామో మనమే పండించుకోవాలన్నమాట. సో ఆ కాన్సెప్ట్తో స్టార్ట్ అయింది చిన్న వాట్సాప్ గ్రూపు. ఈరోజు ఆ తర్వాత 2019లో స్టార్ట్ అయింది ఈ వాట్సాప్ గ్రూప్ అండి. తర్వాత హైదరాబాద్ దాటింది, మనకి నెక్స్ట్ జిల్లా దాటింది, డిస్ట్రిక్ట్ దాటింది, ఆల్మోస్ట్ మన స్టేట్ దాటింది. ఇప్పుడు మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా సిటీజీ గ్రూప్ ఉందండి. ఇన్ని సబ్ గ్రూప్స్ క్రియేట్ అయ్యాయంటే దాని వెనక ఉన్నది సరోజ గారు. సరోజ గారే మనకి ఇన్ని సబ్ గ్రూప్స్ అనమాట. ప్రతి జిల్లాకి కాకుండా మనకి తమిళనాడు, బెంగళూరు, అటు ఢిల్లీ, ప్రతి చోట్ల కూడా సబ్ గ్రూప్స్ క్రియేట్ అయ్యి ఉన్నాయి. మనకి almost 65 above groups and 65,000 members above members ఉన్నారనమాట. సో సిటీజీ అనేది నాన్ వాలంటరీ, మనకి ఎలాంటి లాభాపేక్ష, ఎలాంటి కమర్షియల్నెస్ ఏ ఇది లేకుండా నడుస్తున్న ఒక ఇండివిజువల్ వాలంటరీ గ్రూప్ అంటే ఇది. మనకి సిటీజీ తరపున ఎప్పుడు మనకి గార్డెన్ లవర్స్కి ఎప్పుడు ఏ సీజన్కి ఏం అవసరం అవుతాయి, బయో ఫెర్టిలైజర్స్ కావచ్చు, మొక్కలు కావచ్చు, ఫ్రూట్ ప్లాంట్స్ కావచ్చు, ఆర్గానిక్ మాన్యూర్స్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకంటే ఎక్కువ కూడా మన ఫౌండర్స్కి తెలుసు ఏ సీజన్కి వీళ్ళకి ఏం పంపించాలి, ఏం పంపిస్తే వాళ్ళ గార్డెన్ బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఆలోచించి మనకి సరైన టైంకి పంపిస్తుంటారు. అది కూడా ఎలా అంటే ఏదో వాళ్ళు తెప్పించుకొని వాళ్ళు సగం రేటుకి తీసుకొని మనకి కూడా అలా కానీ డైరెక్ట్ సప్లయర్స్ నుంచే మన సబ్ గ్రూప్స్కి వచ్చేస్తుంటాయి అనమాట. They are just mediators. మన ఫౌండర్స్ ఉన్నారు అంటే కంప్లీట్గా ఎక్కడ చూసినా ఒక ఓపెన్ బుక్ లాగా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ప్రతి ప్రొక్రూట్మెంట్లో కూడా. ఇప్పుడు కూడా ఈ రోజు మన సీజన్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ చెప్పుకోవాలంటే రైనీ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మొక్కలు పెట్టుకొని సాయిల్ మిక్స్ రెడీ చేసుకునే టైం అనమాట ఇది. మనకి ఇప్పుడు చూసుకుంటే ఈరోజు బయో ఫెర్టిలైజర్ వచ్చాయి. ఈరోజు 15 కలర్స్ చామంతులు. అసలు 15 కలర్స్ చామంతులు అంటే అది మనం ఇమాజిన్ చేసుకోలేము. మెయిన్గా గ్రీన్ చామంతి, గ్రీన్ చామంతి మన సిగ్నేచర్ అని చెప్పొచ్చు సిటీజీకి. అదే గ్రీన్ చామంతులు ఈసారి మనకి 3 షేడ్స్ ఇవ్వబోతున్నారు. మనం ఎక్కడో మూవీస్లో ఎక్కడో చూస్తాం ఆర్టిఫిషియల్ థింగ్, బట్ చామంతుల్లో మన కల్లారా అది గ్రీన్వి చూడటం అనేది CTG the first time. So అలా ఈరోజు చామంతులు 15 కలర్స్ చామంతులు. అండ్ సిటీజీ తరపున ఖమ్మంలో సీడ్ బ్యాంక్ అని ఒకటి పెట్టుకున్నామండి. సీడ్ బ్యాంక్ అంటే మరేంటో కాదు, మన ఖమ్మం అడ్మిన్స్ డాక్టర్ సరోజిని గారు, మానికొండ జ్యోతి గారు అసలు సీడ్ బ్యాంక్ అన్నట్టు ఉండాలి. సిటీజీ ఫౌండర్స్ మనకి అన్నీ ఇస్తున్నారు, కానీ మన తరపున మన మెంబర్స్కి ఏమి ఇద్దాం మన ఖమ్మం మెంబర్స్కి అనేసి వాళ్ళ ఓన్గా థింక్ చేసి సీడ్స్ బేసిక్గా మనకి ఏం అవసరం అవుతాయి మన గార్డెన్లో అనేది ఒక మంచి కాన్సెప్ట్. కరెక్ట్గా 2023 June 25th మన ఖమ్మంలో సీడ్ బ్యాంక్ అనేది స్టార్ట్ అయింది. సో 1 ఇయర్గా రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. సీడ్స్ అనేవి మనం ప్రతి మెంబర్కి మ్యాక్సిమం అవసరమైన అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది ఈరోజు. సో 3 డిస్ట్రిబ్యూషన్స్ అనమాట ఈరోజు. సో సిటీజీ ఖమ్మం మెంబర్స్కి ఆల్మోస్ట్ పండగలాగానే చెప్పొచ్చు. వాళ్ళ గార్డెన్కి అవసరమైన ఎవ్రీథింగ్ is ఈరోజు అందుతున్నాయి. సో ఇక వాళ్ళు మొక్కలు పెట్టుకొని సీడ్స్ పెట్టుకోవడమే నెక్స్ట్ థింగ్ మిగిలింది. So we are blessed to be CTG member అని చెప్పొచ్చు అండి. సో ఇంకా ఎవరన్నా ఉంటే సిటీజీ గురించి తెలుసుకొని ఇన్స్పైర్ అయ్యి మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి. అండ్ అడ్మిన్స్ అందరం కూడా ఒక యూనిటీగా ముందుకు వెళ్ళాలి, మెంబర్స్తో కలిసి మరిన్ని ప్రోగ్రామ్స్ చేసుకోవాలని ఇంకెక్కువ. ఎందుకంటే మనం ఎంత యూనిటీగా ఉండి ఎంత ముందుకు వెళ్తుంటే ఫౌండర్స్కి అదొక బూస్టప్ లాగా ఉంటుంది. వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడానికి చాలా ముందుకు వస్తూ ఉంటారు. సో మెంబర్స్ అందరూ కూడా వాళ్ళకున్న టైంలో అట్లీస్ట్ 24 అవర్స్ బిజీ ఉంటుంది కాదండి, కొంతమంది బిజీ ఉంటారు. దాంట్లో at least few minutes they have to give to our group. గ్రూప్కి ఇచ్చి ఏం జరుగుతుంది, మనం ఏం చేయగలం, మనం ఇంకొంచెం ఎక్కువ ఎంత బాగా ఉండగలము అనుకుంటే మాకు అది ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇంకొంచెం బెటర్ సర్వీసెస్ ఇవ్వడానికి మేము ఇంకో ట్రై చేస్తూ ఉంటాము. సో ఈ ఇయర్ ఇప్పుడు ఈ సీజన్ నుంచి ఇంకొంతమంది ఎక్కువ మొక్కలు పెంచాలి, మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా మొక్కలు పెంచేలాగా ఇన్స్పైర్ చేయాలి, మన సిటీజీ గురించి ఇంకొంచెం చెప్పాలి. సో మన ఖమ్మం సిటీజీ కూడా ఇంకా ఆల్మోస్ట్ 600 మెంబర్స్కి రీచ్ అవుతుంది, ఇంకా ఎక్కువ పెరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. And thank you so much.
Thank you very much Srinivas garu.
Thank you.
హాయ్ అండి, నా పేరు నవ్య, నేను సిటీజీ మెంబర్ని. మనకి ఈరోజు ఫెర్టిలైజర్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది. ఏంటంటే మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్ పెట్టాల్సి వస్తుంది అండ్ ఒక చోట అన్నీ దొరకవు. ఈ సిటీజీ వల్ల ఏంటంటే మనకి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా వన్ స్టాప్ బై అన్నమాట. అన్నీ మాకు సిటీజీ ఫౌండర్స్ దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. అన్ని ఫెర్టిలైజర్స్ కానీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మరి ఎక్కడెక్కడ నుండో తెప్పించి మనకి ఇస్తూ ఉంటారు. దీనివల్ల లాభం ఏంటంటే మనకి టైం ఒకటి బెనిఫిట్ అవుతుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్లో మనకి ఫెర్టిలైజర్స్ అనేవి వస్తున్నాయి అనమాట. బయట చూస్తే ఎప్సమ్ సాల్ట్ ఒక్కటే 1 kg ఈజీగా 60 ప్లస్సే ఉంటుంది, కానీ తక్కువ ఉండదు. కానీ మనకి ట్రిపుల్ రేట్స్ ఉంటాయి.
డబల్ త్రిబుల్ రేట్స్ ఉన్నాయి బయట.
మనకి సిటీజీ వల్ల చాలా తక్కువ కాస్ట్లో మనకి అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఫౌండర్స్కి చాలా thanks అండి. అండ్ గ్రూప్ అడ్మిన్స్ కూడా చాలా ఒక 1 వీక్ కష్టం ఉంటుంది దీంట్లో వచ్చాక డిస్ట్రిబ్యూషన్ ఇదంటే కష్టం అంటే ఇంకా వాళ్ళన్నింటినీ సెట్ చేయడం ఇదంతా కూడా అడ్మిన్స్ చాలా కష్టపడుతున్నారు. Thank you so much మాకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నందుకు.
Thanks very much.
Thanks అండి.
అందరికీ నమస్కారం. నా పేరు సతీష్ కుమార్. నేను జిల్లా అటవీ శాఖ అధికారి సూర్యాపేటగా పనిచేస్తున్నాను. నేను ఒక 2 నెలల క్రితము సిటీజీ 2 ఖమ్మము గ్రూపులో సభ్యుడిగా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రూపులో అనేక రకాల యాక్టివిటీస్ని చూడటం జరుగుతూ ఉంది. ఈ రోజున ఇక్కడ ఈ బయో ఫెర్టిలైజర్స్ ఒక గ్రూప్ సభ్యులందరికీ తరఫున తెప్పించి వాటిని ప్యాక్ చేసి ఎవరైతే ఆర్డర్ పెట్టారో ఆ గ్రూప్ సభ్యులకి ఇచ్చే కార్యక్రమానికి నేను వచ్చాను. ఇందులో సుమారు 15 రకాల వివిధ రకాలైన బయో ఫెర్టిలైజర్స్ని నీట్గా ప్యాక్ చేసి అందించడం జరుగుతూ ఉంది. ఈ మనకు తెలుసు, ఇప్పుడు ఈ యొక్క కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడటం వలన పర్యావరణం ఎంత దెబ్బతింటుందో, అలాగే భూమి కూడా, భూమిలోని పోషక విలువలన్నీ పోయి భూమి అంతా నిస్సారం అయిపోతుంది. సో మనం ఇప్పుడు ఈ బయో ఫెర్టిలైజర్స్ వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరియు ఈ సిటీజీ గ్రూప్లో ఇంకా సీడ్స్ కలెక్షన్ చేసుకొని డిఫరెంట్ సభ్యుల మధ్య సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అలాగే మన మొక్కలు, వివిధ రకాల మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని కానీ వివిధ రకాల మొక్కల్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇదంతా చాలా ఆనందంగా ఉంది సిటీజీ గ్రూప్లో జాయిన్ అవ్వటం. మరియు నాకు కూడా చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. నేను సుమారు 12 సంవత్సరాల నుంచి పీడిఓస్ కాలనీలోనే టెర్రస్ పైన gardening చేస్తున్నాం. కానీ నేను ఎక్కువగా ఎడీనియం మొక్కల్ని, తర్వాత మందారం ఇలాంటి మొక్కల్ని వేస్తూ ఉన్నాం. కానీ వేరే కూరగాయల సైడ్ నేను ఎంతవరకు వెళ్ళలేదు. సో ఇప్పుడు ఈ యొక్క గ్రూప్ సభ్యుల ప్రోత్సాహంతో, సహకారంతో కూరగాయల వైపుకి మళ్ళుదామని, మరియు మనకు కావాల్సిన పంటని మనమే పండించుకునే విధానం కాన్సెప్ట్లో నాకు కావాల్సిన కూరగాయలని నేనే పండించుకోవాలనే తపనతోటి ఈ యొక్క గ్రూప్లో మరింత మమేకమైపోయి చేయాలని నేను అనుకుంటున్నాను. Thank you.
Thank you very much sir.
Thank you.
పడి వాళ్ళే అంతా అరేంజ్ చేసి ఇస్తారు మాకు. లేదా మేము షాపుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇంతకుముందు మాకు అది అవగాహన లేకుండే, ఇప్పుడు చాలా ఇది దీంట్లో చేరిన తర్వాత, సిటీజీలో చేరిన తర్వాత చాలా మాకు ఇన్ఫర్మేషన్స్ చాలా వస్తున్నాయి.
మీ పేరు మేడం?
ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. మేము ఇంతకుముందు మొక్కలు తెచ్చుకునే వాళ్ళం, కానీ అన్ని గార్డెన్ ఇవే ఆర్నమెంటల్స్ ఫ్లవరింగ్ తెచ్చుకునేవాళ్ళం. వాటికి ఏదైనా వస్తే వాటిని ఏం చేయాలో తెలియకుండే. ఇప్పుడు గ్రూప్లో పెట్టగానే వీళ్ళు వెంటనే ఆన్సర్ ఇచ్చేస్తారు, ఏం చేయాలి ఏంటి అని.
ఓకే అండి. ఇవి వాడకముందు, వాడిన తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
అదే వాడకముందు 2-3 ఇయర్స్ పట్టేది ఒక మొక్క పెరగడానికి. వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళు కొద్దిగా అవి ఫెర్టిలైజర్స్ ఇస్తుంటే కొద్దిగా గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, బాగుంటుంది, మంచిగా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత, వీళ్ళ గ్రూప్లో చేరిన తర్వాత.
Thank you very much అండి.
ఇన్ఫర్మేషన్ కూడా చాలా వస్తుంది వీళ్ళు.
Thank you very much madam.
Okay, thank you.
ఇప్పుడు
సిటీజీ నుంచి చాలా నాకు యూజ్ఫుల్గా బాగా హెల్ప్ అవుతుంది. సరోజ్ గారు, హర్కర గారు, మన అడ్మిన్స్ అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా నాకు బాగా హెల్ప్ చేశారు. ప్రతిదీ ఏది కావాలన్నా అప్పటికప్పుడు. ఈ ఫర్టిలైజర్స్ అయితే నాకు అసలు బయట ఎక్కడ దొరకలేదు కూడా ఒక రకంగా. కాబట్టి చాలా యూజ్ఫుల్ ఉంది ఈ సిటీజీ, మన గ్రూప్, మన అడ్మిన్స్ అందరికీ thanks.
Thank you very much అండి మీకు కూడా.
Thank you. Okay.
Hi Saroja గారు,
హాయ్ అండి.
మీరు ఫర్టిలైజర్స్ ఎప్పటి నుంచి వాడుతున్నారు? మీరు వాటి వల్ల పొందిన లాభం?
అంటే నేనైతే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 3.5 ఇయర్స్ అయింది. అయితే అదివరకు కూడా ఆన్‌లైన్‌లో తెప్పించుకునేదాన్ని ప్రొడక్ట్స్ అన్నీ. కానీ ఇప్పుడు చాలా ఈ సిటీజీ వల్ల చాలా ఈజీ అయిపోతుంది. అంటే అన్నీ ఒకేసారి మాకు ఈ ఫెర్టిలైజర్స్ అయినా, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అయినా అన్నీ కూడా దొరుకుతున్నాయి. మరి అక్కారా శ్రీనివాసరావు గారికి, సరోజ గారికి చాలా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఖమ్మం అడ్మిన్స్ అయిన జ్యోతి గారు, సరోజిని గారు, శ్రీనివాస్ గారు, కైసర్ గారు, నిర్మలమ్మ వీళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాకు ప్రతి ప్రొడక్ట్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. చాలా చాలా అందరికి కూడా ధన్యవాదాలండి.
Thank you very much అండి.
So my name is Kaiser, CTG Khammam group admin అండి. ఇంకా 4 సంవత్సరాల నుంచి నేను గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాను. సో సిటీజీ ఖమ్మం గ్రూప్ ద్వారా ఈరోజు మనము బయో ఫెర్టిలైజర్స్ ప్రొక్యూర్మెంట్ అనేది చేసుకుంటున్నాము. నేను చెప్పినట్టుగా ఇక్కడ మనకి అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్ అనేవి మనకి దొరుకుతున్నాయి. ఈసారి ఖమ్మం గ్రూప్లో మెయిన్ ఏంటి అంటే, సో ఈ పెస్ట్ ఆయిల్ అండి, చూసారా? సో ఈ పెస్ట్ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. నీమ్ ఆయిల్ కంటే కూడా చాలా బెస్ట్ వన్ అనమాట. అంటే అన్ని రకాల ఎఫిడ్స్కి, మిల్లీ బగ్స్కి, ఆ తర్వాత గొంగళి పురుగులకైనా ఎలాంటి దాని తెల్లదోమ, నల్లదోమ ఇలాంటి ప్రతి దానికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. సో ఇది జస్ట్ ఒక 1.5 ml నుంచి 2 ml దాకా, ఒక లీటర్ వాటర్కి 1.5 ml కానీ 2 ml కానీ కలుపుకుంటే చాలండి. మీరు ఎలాంటి వాళ్ళకి ఇది పనిచేస్తుంది అంటే, నాలాంటి వాళ్ళకి ఎస్పెషల్లీ ఏంటి అంటే వర్కింగ్ ఉమెన్కి కానివ్వండి, చాలా బిజీగా ఉంటారు స్కెడ్యూల్ అన్న వాళ్ళకి ఇది ఆల్ ఇన్ వన్ పర్పస్గా మనం యూజ్ చేసుకోవచ్చు. At the same time so మరి పువ్వులు ఎక్కువగా పూయాలి, కాయలు ఎక్కువగా కాయాలి, మనకి గార్డెన్లో వెళ్ళంగానే ఎక్కువగా రంగురంగుల పూలు కనిపించాలి అనుకుంటే మాత్రం మన పువ్వులకి ఏం వాడాలి అంటే this is one of the best solution, NPK. So ఈ ఎన్పీకే అనేది కూడా మనము 1 స్పూన్ మొక్కకి ఒక 1 స్పూన్ ఇచ్చుకుంటే చాలండి. తర్వాత అలాగే ఈసారి మనము తెప్పించుకుంది ఏంటి అంటే ఎప్సమ్ సాల్ట్ తెప్పించుకున్నాము. సో ఈసారి ఎప్సమ్ సాల్ట్ ప్యాకింగ్ అనేది ఇలా చేశారండి. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా అంటే వైట్గా ఉంటుంది ఇది. సో ఈ వైట్ కలర్లో ఉంటుంది. ఇదేంటి అంటే మనము ఆటోమేటిక్గా మన సాయిల్ మిక్స్లో చేసుకునేటప్పుడు bone meal, Epsom salt, trichoderma, pseudomonas, వేపపిండి ఇవన్నీ కలుపుకొని మనం ఒక్కసారి కనుక పాటింగ్ మిక్స్ కరెక్ట్గా చేసుకున్నట్లయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. చనిపోయే మొక్కలు లేకపోతే షాప్లో ఉన్న మొక్కలు ఏవైతే ఉంటాయో వాటికి ఎప్సమ్ సాల్ట్ అనేది 1 లీటర్లో ఒక హాఫ్ స్పూన్ డైల్యూట్ చేసి మనం మొక్క మొదల్లో కానివ్వండి, లేకపోతే మొక్క మీద స్ప్రే చేస్తే ఆ మొక్క కూడా బతుకుతుంది. మామూలుగా వేరే న్యాచురల్ వేస్ కూడా ఉన్నాయి, లైక్ మనము అలోవెరా చేసుకోవచ్చు. అలోవెరాతో కూడా మనం చనిపోయే మొక్కని బతికించుకునే అవకాశం ఉంటుంది. So this is one of the direct ready to use అనమాట ఇది. సో ఇలాంటి ఫెర్టిలైజర్స్ తెప్పించుకోవటము. ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా మనం షాపుల్లో మనకి లోకల్లో అవైలబిలిటీ ఉండదండి. సో సిటీజీ ఖమ్మం గ్రూప్ ఈసారి ఇలాంటి, అంటే సిటీజీ గ్రూప్ చాలా చోట్ల ఉన్నాయని అందరూ సిటీజీలో చేరండి, ఇలాంటి అవకాశాలను వినియోగించుకోండి, మీ గార్డెన్ సొంతంగా ఆర్గానిక్గా ఫుడ్ పండించుకోండి. ఇంకోటి ఏంటంటే ఏమి అన్నీ చేయలేకపోయిన వారు కనీసం వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నా పండించుకోవాలనుకున్న వాళ్ళకి మినిమం మాన్యూర్స్ అండి, మినిమం ఫెర్టిలైజర్స్ అనేవి మన గ్రూప్ ద్వారా మనం తీసుకోవచ్చు. Thank you.
Okay అండి, ఈ వీడియో చూసి మీరు కూడా సిటీజీలో చేరి gardening అనేది ఇంకా బాగా చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? నేను డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇస్తాను. మీరు నా మెయిల్ ఐడికి మీ వాట్సాప్ నెంబరు పంపితే నేను మీ నెంబర్ని గ్రూప్లో యాడ్ చేస్తాను. Thank you for watching అండి. Happy gardening. Bye bye.